ఇక్కడ పది బ్లాకులు, పది బ్లాకులు మూడు వందల ఇరవై ఇల్లులు. ఇందులోనే మందు మాకు ఇచ్చి రెండు సంవత్సరాలు పైబడుతుంది. ఈ రోజు వరకు కూడా మాకు నీళ్ళు తాగడం కానీ, నీళ్ళు కానీ, లేదంటే ఇక్కడ లేఅవుట్ కనెక్షన్ కానీ, మరి రోడ్డు ఈదులు ఈదు లైట్లు కానీ ఏమి కూడా మాకు కనీస సదుపాయాలు జరగట్లేదు. మేము ఎన్నోసార్లు కూడా మరి ఎమ్మెల్యే గారికి గారికి చెప్పడం జరిగింది. మరి మొన్న జన్మలు ఇచ్చాం. గత ఆఫీసులు కూడా మున్సిపల్ కమిషనర్ గారికి, జోనల్ కమిషనర్కి లెటర్ ఎన్నో ఇచ్చాము. ఇక్కడ ఈ కాలనీ మరి కొండ ప్రాంతం వల్ల, కొండ దగ్గర ఆనుకున్నందువల్ల మరి ఇక్కడ విష జంతువులు రావడం ఎక్కువగా అవకాశాలు ఉన్నాయి.
ఇంకా రోడ్ల మీద లైట్ల కోసమే కొంచెం చూస్తున్నాం. అవి వచ్చేస్తే ఇంకా అందరూ వచ్చేస్తారండి ఇళ్ళల్లోకి. అందుకోసం ఎన్నిసార్లు మున్సిపల్ ఆఫీస్కి వెళ్ళాం, ఇక దసరా అయిపోయాక చేస్తామన్నారు, పండగ అయిపోయాక చేస్తామన్నారు. ఇప్పుడు కూడా ఈ నెలలో మొదలెట్టేస్తామమ్మ లైట్లు వేయడం అన్నారు. అది అయిపోతే ఇంకా అందరూ మొత్తం ఫిలప్ అయిపోద్దండి కాలనీ అంతా.
మధ్యాహ్నం డ్యూటీ చేసుకొని వస్తేప్పటికి ఇంటికి వస్తేప్పటికి పది అవుతుందండి. ఇక్కడికి వస్తేప్పటికి ఆ వస్తేప్పటికి రోడ్డు మీద లైట్లు అవి లేవు. మొత్తం ఆ రోడ్డు మీద అక్కడక్కడ తాగుబోతులు కూడా కూర్చొని ఉంటుంటారు. అయితే ప్రస్తుతానికి కలర్ పెట్టకపోయినా సరే ముందు ముందుకు ఏటవుతుందని భయం వేస్తుంది. వీధి లైట్లు అవి లేవు.
పాముల బాధ.